Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియో కార్తీక మాసం స్పెషల్ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము మేము ఎలా చేసుకున్నామో, ఎక్కడ చేసుకున్నామో ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. కార్తీక మాసంలో లాస్ట్ సండే మేము ఇక్కడ ఆర్యవైశ్య వాళ్ళు సామూహిక వనభోజన కార్యక్రమము, అలాగే మార్నింగ్ టైంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము కండక్ట్ చేశారండి. అక్కడికి వచ్చిన అందరూ కూడా ఆర్యవైశ్యులే. వాళ్ళు ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు, ఎలాంటి డబ్బులు కూడా తీసుకోకుండా ఫ్రీగా ఇందులో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఇచ్చారు. ఇక్కడ మినిమం 400 to 500 couples అయితే పార్టిసిపేట్ చేశారు. అందరికీ కూడా చాలా నీట్గా ఆర్గనైజ్ చేసి వాళ్ళు అన్ని ప్రోడక్ట్స్ అంటే వ్రతానికి సంబంధించిన అన్ని థింగ్స్ ఇచ్చేశారు. పెద్దవాళ్ళైతే కూర్చోవడానికి టేబుల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా మ్యాట్స్ సెట్ చేసి పంతులు గారితో మనకి నామాలు చదివిపిస్తూ చేశారు. పైన స్టేజ్ పైన ఒక 5 మెయిన్ జంటలు కూర్చున్నారు, కింద మాత్రం ఇంకా అందరూ కూర్చున్నారు. షార్ప్గా మార్నింగ్ 7 o'clockకే స్టార్ట్ చేశారు. 9:30 కల్లా వ్రతం అయితే అయిపోయింది. వ్రతానికి సంబంధించిన ప్రతి థింగ్ వాళ్ళే ఇచ్చారు మనకి. మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. ఈవెన్ వాళ్ళైతే టిష్యూ పేపర్తో సహా ప్రసాదము, కొబ్బరి ముక్క అన్నీ కూడా వ్రతానికి సంబంధించిన ప్రతి చిన్న థింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. వాలంటీర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఈ ప్రోగ్రాము BHEL government junior కాలేజ్లో ఆర్గనైజ్ చేశారు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈవెన్ కిడ్స్కి కూడా వాళ్ళు బనానాస్ ప్రొవైడ్ చేశారు. అంటే పిల్లలు ఆకలితో ఉండకూడదు అని చెప్పి. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వీడియో చేయమన్నాను. యాక్చువల్గా అందుకే ఇది మనకి యూట్యూబ్ రేషియోలో అయితే లేదు, అందుకే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వ్రతానికి వచ్చేటప్పుడు మాత్రం కొన్ని మనకైతే మినిమం బేసిక్స్ చెప్పారు. ఆడవాళ్ళు అయితే శారీ అండ్ మగవాళ్ళు పంచా కట్టుకొని రావాలని చెప్పారు. ఇంకా మీరు ఎలాంటి ప్రోడక్ట్ తీసుకొని రావాల్సిన అవసరం లేదు, ఎలాంటి థింగ్స్ తీసుకొని రావాల్సిన అవసరం లేదన్నారు. పూజ అంతా అయిపోయాక మీకు తోచినంతగా పంతులు గారికి దక్షిణ ఇవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డొనేషన్ బాక్స్లో ఏదైనా అమౌంట్ వెయ్యాలనుకుంటే వెయ్యొచ్చు అని చెప్పారు. స్టేజ్ పైన మాత్రం మనకి సత్యనారాయణ స్వామి మండపం పెట్టి అక్కడ మనకి కలశం పెట్టి పూజ చేశారు. తమలపాకులు, కర్పూరము, వక్క, పసుపు కొమ్ము, గౌరమ్మ, ఇలా పసుపు, కుంకుమ ప్రతిదీ కూడా వాళ్ళే ఇచ్చారండి. ప్రసాదాన్ని కూడా చిన్న బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. అండ్ ఎలాంటి ఫోర్స్ అనేది చెయ్యలేదు, ఇంత పే చేయాలి. ఎక్కడైనా మనం వ్రతంకి కూర్చుంటే ఈవెన్ టెంపుల్స్లో కూడా మినిమం తీసుకుంటారు, లేకపోతే మనం వ్రతానికి సంబంధించిన వస్తువులన్నీ మీరే తెచ్చుకోవాలనే చెప్తారు. కాకపోతే ఇది వైశ్యులు కండక్ట్ చేసిన ప్రోగ్రాము. సేవ అనగానే వైశ్యులు ముందుంటారని మళ్ళీ ఒకసారి రుజువు చేశారు. వనభోజన టైంలో ఎవరి రీజియన్ ప్రకారము వాళ్ళు పాటిస్తారు కదా. చాలామంది ఇప్పుడైతే కార్తీక మాసంలో వనభోజనాలు కూడా చేస్తున్నారు. మధ్యాహ్నం టైంలో లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు వచ్చిన అందరికీ కూడా. అలాగే ఈవినింగ్ స్నాక్స్, టీ కూడా ప్రొవైడ్ చేశారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి.
చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరిగింది. పూలు, బెల్లం ముక్క, ఇలా అక్కడ ఉన్న ఈ వీడియోలో చూపించే ప్రతి వస్తువు కూడా వాళ్ళే ఇచ్చారు. పూజ అంతా అయిపోయాక కూడా పంతులు గారు ఆశీర్వచనం ప్రతి ఒక్క జంటకి ఓపిగ్గా ఇచ్చారండి. చాలా బాగా అనిపించింది. కార్తీక మాసంలో అది కూడా చెట్ల మధ్యన ఇలా పూజ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి ఒక్క వాళ్ళు ఏమేమి ఇచ్చారో ఈ వీడియోలో మీతో వీడియోలో చూపిస్తున్నాను, మీరు ఒక్కసారి గమనించండి. ప్రతి వస్తువు కూడా ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. ఇందులో అయితే మనకి పిల్లలకి కూర్చోవడానికి కూడా మళ్ళీ సపరేట్ ప్లేస్ పెట్టారు. ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయాక కూడా ఓపిక ఉన్న వాళ్ళు లలిత సహస్రనామాలు చదువుకున్నారు. ఇంకా ఓపిక లేని వాళ్ళు డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే వెళ్ళిపోయారు. బ్రేక్ఫాస్ట్లో కూడా ఉప్మా, పొంగల్, టీ ప్రొవైడ్ చేశారు. అందరికీ కూడా అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వాటర్ బాటిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ అవుతుంది. మన ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితేనే చాలా లోటుపాట్లు అవుతాయి అండ్ చాలా మనము ఆర్గనైజ్ చేయలేము. వాలంటీర్లు కూడా చాలా స్పాంటేనియస్గా పిల్లలు కూడా వాలంటీర్స్కి హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరు వాలంటీర్లను అయితే ఖచ్చితంగా మెచ్చుకోవాలనిపిస్తుంది. చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. ఇలా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడంలో ఆర్యవైశ్యులను మించిన వాళ్ళు ఎవ్వరు ఉండరు అనిపించింది నాకైతే. అగ్గిపెట్టెతో సహా మనకైతే ప్రొవైడ్ చేశారండి. ఇంకా ఈ కార్యక్రమం అయిపోయాక మనకి మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 5 అన్నారు, కానీ 6 వరకు ప్రోగ్రామ్స్ కంటిన్యూస్గా అవుతూనే ఉన్నాయి. సత్యనారాయణ స్వామి వ్రతం అవ్వడానికి మనకి 2.5 అవర్స్ అయితే పట్టింది. ఈ వ్రతం అయిపోయాక వ్రత కథ చెప్పారు. వ్రత కథలు కూడా చెప్పాక అసలు పద్ధతులు ఎలా ఉంటుంది, ఎలాంటి పాటించాలి, బేసిక్ థింగ్స్ ఎలా ఉండాలి అనేది పంతులు గారు చాలా చక్కగా వివరించారు. ఇది అయిపోయాక ఓపిక లేని వాళ్ళు డైరెక్ట్గా టిఫిన్ చేయడానికి వెళ్ళమని చెప్పారు. టిఫిన్స్ అవన్నీ చేసుకుని వచ్చాక ఇంకా మెల్లమెల్లగా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. షార్ప్ 7 అంటే 7కి ఏం స్టార్ట్ చేయర్లే, మేబీ కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తారని చెప్పి మేమైతే చాలా కూల్గానే వెళ్ళాము. ఇక్కడ నుంచి ఇంట్లో నుంచే 7కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి 7:20 అయింది. అప్పటికే ఆల్మోస్ట్ 200 పేర్స్ అయితే కూర్చున్నారు. అందుకే మాకు ఫ్రంట్ దగ్గర స్టేజ్కి దగ్గరలో అయితే ప్లేస్ దొరకలేదు. మేము తప్పుగా అనుకున్నామని అక్కడికి వెళ్ళాక అనిపించింది. ఇంకా కొంచెం ఫ్రంట్కి కూర్చుంటే బాగుండేమో అనిపించింది. పంతులు గారి ఆశీర్వచనం కోసం ఎంతమంది క్యూలో ఉన్నారు చూసారా. ఇది ఆఫ్ సైడే మాత్రం అండి, ఓన్లీ వన్ సైడే ఇద్దరు పంతులు ఉన్నారు. 2 సైడ్స్ ఇలా క్యూస్ అయితే ఉన్నాయి. ఇంతమంది జనాలకి చాలా సక్సెస్ఫుల్గా వ్రతం అయితే అయిందనిపించింది. ఇక్కడ నేను మీకు చూపించేదంతా ఫుడ్ సెక్షన్ అండి. ఎంత ఆర్డర్ పెట్టారు, ఎన్ని కొన్ని వేల జనాలకి వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేశారు. లంచ్లో కూడా చాలా వెరైటీస్ ప్రొవైడ్ చేశారు. వన భోజనాలు అంటే ఏదో తూతూ మంత్రంలాగా కాకుండా చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. ఇంకా అక్కడైతే కొంతమంది ఆడవాళ్ళు ఇంకా వైశాల్స్ అనగానే నోములు వ్రతాలు చేసుకుంటారు కదా, వాళ్ళకి నచ్చిన థింగ్స్ అయితే ఆడవాళ్ళకి పంచుతూ ఉన్నారు. ఇంకా చాలామంది గెస్ట్లు వచ్చారు. వాసవి మాత భక్తురాలు మాత ప్రవచనాలు ఇవ్వడానికి వచ్చారు. ఎలా పూజలు చేసుకోవాలి, ఏం చెయ్యాలి, అసలు ఈ కలికాలంలో మనం ఎలా ఉండాలి అనే కొన్ని విషయాలు అయితే చెప్పారు. చాలా చక్కగా వివరించారు. అది అయిపోయాక క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అదే కాదండి, ప్రోగ్రాంలో మెయిన్ థింగ్ వచ్చేసి లక్కీ డిప్ అండి. వ్రతంలో కూర్చున్న అన్ని జంటలకి లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చారు. ఎలాంటి 1 రూపీ కూడా తీసుకోలేదు. ఫస్ట్ 5 మెంబర్స్కి 25 గ్రామ్స్ సిల్వర్ కాయిన్స్ అయితే ఇచ్చారు. అలాగే సెక్షన్ వైజ్గా అంటే 4 సెక్షన్లు పెట్టారు. ఒక్కొక్క సెక్షన్కి 10 10 లక్కీ డిప్స్ తీశారు. అంటే కొందరు మార్నింగ్ టైంలో వస్తారు, కొందరు మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కే వస్తారు, కొందరు నార్మల్గా లేట్గా తెలిసిన వాళ్ళు కూడా వస్తారు కదా. అలాంటి అందరికీ యూస్ఫుల్గా ఉండేలా 4 సెక్షన్స్ పెట్టి లక్కీ డిప్ తీసి ఆ లక్కీ డిప్లో కూడా ప్రతి ఒక్కరికి శారీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది వివిఐపీలు, కార్పొరేటివ్ మెంబర్స్, జెడ్పీటీసీ మెంబర్స్, ఇంకా వాళ్ళైతే నాకు క్లియర్గా డీటెయిల్స్ తెలియదు. చాలామంది వివిఐపీస్ అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు ఆర్యవైశ్యులను ఉద్దేశించి, అలాగే మన బిహెచ్ఎల్ శేరిలింగంపల్లిని ఉద్దేశించి కొన్ని అయితే ప్రసంగాలు చేశారు. వనభోజన కార్యక్రమం పైన కూడా వాళ్ళ ఒపీనియన్ చెప్పారు. అండ్ అందరికీ ఎలాంటి డెవలప్మెంట్ కావాలని కూడా అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఒక్కొక్క గెస్ట్ ఒక్కొక్క టైంలో రావడం వలన మాటి మాటికి అందరూ ఒకటేసారి రాలేదు గెస్ట్లు. సో ప్రోగ్రామ్ అలా సాగుతూ వచ్చింది. ఇంతసేపు పిల్లలు కూర్చోవడం అంటే చాలా కష్టం కదా. బయట అయితే చాలా స్టాల్స్ పడ్డాయి. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ అని, బబుల్స్ అని, గేమ్స్ అని ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిన గేమ్స్ అయితే వాళ్ళు ఆడుతూ ఉన్నారు. అంతసేపు పిల్లల్ని కంట్రోల్ చేయడము, కూర్చోబెట్టడం కూడా చాలా ఏమంటారు డిఫికల్ట్ టాస్క్ అనే చెప్పాలి. చూస్తుండగానే లంచ్ టైం కూడా అయిపోయిందండి. ఈ లంచ్ కూడా చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారని చెప్పచ్చు. కొన్ని వేల మంది జనాలు అయితే క్యూ కట్టడానికే సరిపోతుందని చెప్పి చాలామంది విసుక్కొని రారు కూడా, పార్టిసిపేట్ కూడా చేయరు. అలా అసలు క్లమ్జీ అవ్వకుండా చాలా నీట్గా ఎవ్వరు జనాలు ఇబ్బంది పడకుండా ఫుడ్ చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. అంతా అయిపోయాక ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాక తంబోలా కూడా కండక్ట్ చేశారు. తంబోలా విన్నర్స్కి కూడా ప్రైజెస్ ప్రొవైడ్ చేశారు. Thank you for watching.